Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు ఏపీ మెగా DSCకి సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ అనేటువంటిది రిలీజ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే కనుక ap dsc నుంచి ఒక ప్రముఖమైనటువంటి ఇంపార్టెంట్ నోట్ అనేటువంటి పత్రికా ప్రకటన లేకపోతే వెబ్ నోట్ అనవచ్చు అనమాట అండి. ఆ వెబ్ నోట్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి వివరాలతో పాటుగానే మనకి ఒక చోట అంటే కర్నూలు డిస్టిక్లో జరిగేటువంటి వెరిఫికేషన్ సంబంధించినటువంటి డేట్స్ అనేటువంటిది ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఇటువంటి పూర్తి వివరాలతోటి ఈరోజు వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోకండి. అంత మాత్రమే కాకుండా ఈ వీడియోకి సంబంధించిన లింక్ అనేటువంటిది మీకు తెలిసిన ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ ఎవరైతే దీనికి మెగా DSCకి సెలెక్ట్ అయ్యారో వారందరికీ ఈ వీడియో అనేటువంటిది మీరు షేర్ చేయడం మర్చిపోకండి. వివరాలు మనం చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే మెరిట్ లిస్ట్లో ఉంటారో వారికి సంబంధించినటువంటి కాల్ లెటర్ అనేటువంటిది వారి యొక్క క్యాండిడేట్ లాగిన్ ద్వారా వారు తీసుకోవచ్చని చెప్పి తెలపడం జరిగిందనమాట అండి. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అనేటువంటిది మనకి వెబ్ నోట్లో పొందుపరచడం జరిగింది అనమాట అండి. వెబ్ నోట్ ఇప్పుడు మనం చూద్దాం అనమాట అండి. పారదర్శకంగా dsc నియామకాలు చేపట్టాలని చెప్పేసి నిన్నటి దినమందు మనకి పత్రికా ప్రకటన లేకపోతే దీన్ని మనం ప్రెస్ నోట్ కానీ వెబ్ నోట్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుంది అనమాట అండి. సో దీంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక DSCలో 2025 పూర్తిగా నిర్దిష్ట షెడ్యూల్ ప్రకారం సాంకేతికత భద్రతతోటి పారదర్శకంగా పకడ్బందీగా ఎగ్జామ్స్ అనేటువంటిది నిర్వహించినట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. అయితే పూర్తి మెరిట్ జాబితా అనేటువంటిది ఈ నెల 22 అంటే ఈ రోజున మెరిట్ లిస్ట్ అనేటువంటిది విడుదల చేస్తున్నట్లుగా దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుందని చెప్పేసి తెలపడం జరిగిందనమాట అండి. వీటిని చూసుకున్నట్లయితే కనుక మెరిట్ లిస్ట్ అనేటువంటిది జాబితా అనేటువంటిది dsc అధికారిక వెబ్సైట్లో, జిల్లా విద్యాధికారి వెబ్సైట్లలో వీటిని ఉంచడం జరుగుతుందని చెప్పి తెలపడం జరిగిందనమాట అండి. అభ్యర్థులు ఈ వెబ్సైట్ నుంచి మాత్రమే సమాచారం పొందుకోవాలని చెప్పేసి ఏ విధమైనటువంటి ఫేక్ న్యూస్ తీసుకోకూడదని చెప్పేసి తెలపడం జరిగిందనమాట అండి. దీంట్లోంచి వచ్చినటువంటి అంటే తెలిపినటువంటి ఈ వెబ్సైట్ల ద్వారా వచ్చినటువంటిది మాత్రమే దాన్ని ఆథరైజ్డ్ నోటిఫికేషన్గా తీసుకోవాలి, కానీ మిగతా వచ్చేటువంటి ఫేక్ న్యూస్ అనేటువంటిది మీరు తీసుకోకూడదని చెప్పి తెలపడం జరిగిందనమాట అండి. అలాగే మీరు చూసుకున్నట్లయితే వివిధ కేటగిరీలకు సంబంధించినటువంటి పోస్టులకు చూసుకున్నట్లయితే నియామక ప్రక్రియ భాగంగా జోన్ ఆఫ్ కన్సిడరేషన్ అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది అనమాట. చాలామంది అభ్యర్థులు జోన్ ఆఫ్ కన్సిడరేషన్ అనే ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారనమాట అండి. అంటే దీంట్లో మనం చూసుకున్నట్లయితే ఈ జోన్ ఆఫ్ కన్సిడరేషన్ అంటే ఏంటంటే ఎవరైతే ఈ పోస్టులకి అంటే ఇచ్చినటువంటి మెరిట్ లిస్ట్లో అర్హత పొందుతారో అర్హత పొందినటువంటి వారిని జోన్ ఆఫ్ కన్సిడరేషన్ అంటారనమాట అండి. అర్హత సాధించిన అభ్యర్థులు తమ వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్స్ అనేటువంటిది అందించడం జరుగుతుంది అనమాట. గుర్తుపెట్టుకోండి, zone of consideration, zone of consideration అంటారనమాట అండి. జోన్ ఆఫ్ కన్సిడరేషన్ దీన్ని అర్హత అనొచ్చు, లేకపోతే ఇంగ్లీష్లో అయితే కనుక ఎలిజిబిలిటీ పొందినటువంటి వారు. సో వీరికి సంబంధించినటువంటి వారి యొక్క లాగిన్ ద్వారా వారి యొక్క కాల్ లెటర్ అనేటువంటిది వాళ్ళు అప్పుడు డౌన్లోడ్ చేసుకోవడం కుదురుతుంది అనమాట అండి. దాన్ని డైరెక్ట్గా వేయడం జరుగుతుంది అనమాట. ఎవరెవరు క్వాలిఫై అయినటువంటి వారు ఉన్నారో వారు వారి యొక్క లాగిన్ క్రెడెన్షియల్స్ ద్వారా వాళ్ళు లాగిన్ అయిన తర్వాత వారికి సదరు కాల్ లెటర్ అనేటువంటిది అందించడం జరుగుతుంది అనమాట అండి. వాళ్ళు ఏం చేయాలంటే అభ్యర్థులకు సంబంధించినటువంటి ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేటువంటిది సర్టిఫికేట్లు తీసుకోవాలి. అదే రకంగా కుల ధృవీకరణ పత్రకం వారి యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అనేటువంటి దాంతో పాటుగానే గెస్టెడ్ అధికారితో ధృవీకరించినటువంటి 3 సెట్ల జిరాక్స్ కాపీలు అనేటువంటి 3 సెట్ల జిరాక్స్ కాపీలు, 5 పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వ్యక్తిగతంగా హాజరు కావాల్సి ఉంటుందని చెప్పేసి ఇందులో మనకు తెలపడం జరిగిందనమాట అండి. అయితే వెరిఫికేషన్కి వెళ్ళేదానికంటే ముందే సంబంధిత వెబ్సైట్లో సర్టిఫికేట్లను వెబ్సైట్లో అప్లోడ్ చేయడం తప్పనిసరి అని చెప్పి తెలపడం జరిగిందనమాట అండి. అయితే గుర్తుపెట్టుకోండి, ఏమేమి తీసుకెళ్లాలనేటువంటి దానికి సంబంధించినటువంటి వీడియోని మీకు చేయడం జరిగింది. మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ మీరు ఇప్పటి వరకు అంటే అప్లికేషన్లో dsc మెగా dsc అప్లికేషన్లో మీరు ఏవైతే సర్టిఫికేట్స్ ఏవైతే పొందుపరిచారో అంటే మీ యొక్క స్టడీ సర్టిఫికేట్ సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటిది ఏవైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఏవైతే ప్రొవైడ్ చేస్తారో వాటన్నిటిని ఒరిజినల్స్తో పాటుగా 3 సెట్ల జిరాక్స్ అనేటువంటి తీసుకెళ్ళాలి. అదే రకంగా మీ లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేటువంటి దాన్ని గెస్టెడ్ ఆఫీసర్స్ సైన్స్తో కూడినటువంటి దాన్ని 5 పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ కంపల్సరీగా మీరు ఆ వెరిఫికేషన్ టైంలో మీరు వెళ్ళాలని చెప్పేసి తెలపడం జరిగిందనమాట అండి. అయితే అభ్యర్థులు కంపల్సరీగా ఆ సర్టిఫికేట్ వివరాలతో కూడినటువంటి చెక్ లిస్ట్ అనేటువంటిది వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది అనమాట అండి. ఈ చెక్ లిస్ట్ సంబంధించినటువంటిది నేను వీడియో అనేటువంటిది నేను మీకు చేస్తానన్నమాట అండి. వన్స్ ఈ చెక్ లిస్ట్ అనేటువంటిది అప్లోడ్ చేసిన వెంటనే దీనికి సంబంధించినటువంటి వీడియో అనేటువంటిది నేను చేస్తాను. దాన్ని ఎట్లా ఫిల్అప్ చేయాలనేటువంటి దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేటువంటిది అందులో మీకు తెలపడం జరుగుతుంది అనమాట అండి. ఒకవేళ నిర్దిష్ట సమయంలో ఒకవేళ మీకు ఒకవేళ 24th ఆగస్టున మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ మీకు డేట్ ఇచ్చారు, మీరు ఒకవేళ ఆ రోజు హాజరు కాకపోయినా కానీ మీ యొక్క ఇచ్చినటువంటి సర్టిఫికేట్స్లో ఏమైనా తప్పులు ఉన్నా కానీ లేకపోతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేటువంటిది కరెక్ట్ లేకనట్లున్నా కానీ ఈ మీ యొక్క మీకు మరలా అవకాశం అనేటువంటిది ఏమి రండి, మీ తర్వాత ఉన్నటువంటి ర్యాంక్ హోల్డర్కి ఆ జాబ్ సంబంధించినటువంటి కాల్ లెటర్ అనేటువంటిది ఇస్తామన్నట్లు ఇందులో మనకి తెలపడం జరిగింది అనమాట అండి. ఇది వెబ్ నోట్ నుంచి వచ్చినటువంటి పూర్తి వివరాలు అనమాట అండి. అయితే మనం చూసుకున్నట్లయితే కనుక 24th Andhra DS mega DSCకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది కర్నూలు డిస్టిక్లో జరుగుతుందన్నమాట అండి. ఈ కర్నూలు డిస్టిక్లో మెగా DSCకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతున్నట్లుగా మనకు తెలపడం జరిగిందనమాట అండి. ఇది 24 ఆగస్టు 2025 ఇది సండే రోజు రావడం జరిగిందనమాట అండి. దీంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం ఎన్ని పోస్టులు కానీ మనం చూసుకున్నట్లయితే 2678 పోస్టులు టీచర్ పోస్టులకు గాను వీరికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటి చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక ఎస్జిటి వారికి చూసుకున్నట్లయితే కనుక సెకండరీ గ్రేడ్ టీచర్స్ చూసుకున్నట్లయితే కనుక మొత్తం 1827 పోస్టులు ఉండడం జరిగింది. వీరికి రాయలసీమ యూనివర్సిటీ కర్నూలులో వీరికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటి చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజెస్ చూసుకున్నట్లయితే కనుక 314 పోస్టులు వీరికి Shri Raghavendra BEd college, Maruti estate 2, Nannur, కర్నూలులో వీరికి ఇవ్వడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ నాన్ లాంగ్వేజెస్లో చూసుకున్నట్లయితే 537 పోస్టులు ఉండడం జరిగింది. వీరికి Srinivasa BEd college, Maruti estate, Nannur, Kurnool డిస్ట్రిక్ట్స్లో ఇవ్వడం జరిగింది అనమాట అండి. అయితే ఈ వెరిఫికేషన్ చూసుకున్నట్లయితే కనుక ఈ 2678 పోస్టులు వెరిఫికేషన్ చూసుకున్నట్లయితే కనుక దీనికి మొత్తం 54 వెరిఫికేషన్ టీమ్స్ అనేటువంటిది ఏర్పాటు చేసినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. 54 వెరిఫికేషన్ టీము, ఒక్క టీం వచ్చేసి 50 మంది క్యాండిడేట్స్ని సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఈ 2674 మంది 88 మందికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసే దాంట్లో 54 వెరిఫికేషన్ టీమ్స్తో పాటుగానే 130 మంది హెడ్ మాస్టర్స్ అనేటువంటి వారు, లేకపోతే మండల్ ఎడ్యుకేషన్స్ ఆఫీసర్ అనేటువంటి వారు ఈ సర్వీసులు ఉంటున్నట్లుగా, అలాగనే 54 డిప్యూటీ తహసీల్దార్లు కూడా క్యాస్ట్ వెరిఫికేషన్ ప్రాసెస్కి వారు అవైలబిలిటీలో ఉన్నట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక మెగా DSCకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా చూసుకున్నట్లయితే కనుక చాలా పక్కడబందీగా నిర్వర్తిస్తున్నట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. సో ఈ రకంగా ఎవరైతే ఈరోజు మెగా DSC మెరిట్ లిస్ట్లో వాళ్ళు సెలెక్ట్ అవుతారో వారందరికీ ఆల్ the best చెప్తూ, అదే రకంగా కంగ్రాచులేట్ చేస్తూ ఈ వీడియో అనేటువంటిది నేను మీకు ఎండ్ చేయడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, మీరు ఇంకా మన రెగ్యులర్ అప్డేట్స్ మీకు ఇంకా పొందుకోవాలనుకున్నట్లయితే కనుక మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని మీరు ట్యాప్ చేయడం ద్వారా ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. మరిన్ని అప్డేట్స్ గురించి మీరు మన ఛానల్ని రెగ్యులర్ ఫాలో అవడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.